చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం నీట్గా ఎంటకాయ వలవాలంటే, నీట్గా రావాలంటే మొదటి గిట్టలు ఒలిచేయాలా. ఇవి కానీ మనకు పెద్దగా ఉంటే మనం వేసుకోవచ్చు. ఈ చిన్నగా ఉన్నాయి కాబట్టి మనకేం అవసరం లేదు. ఈ సముద్రం ఎంటకాయలకైతే బాగుంటాయి ఇట్లాంటివి. ఓకేనా? ముందు చిన్న గిట్టలు తీసేసి తర్వాత ఈ టైప్లో పట్టుకొని ఈ విధంగా తీస్తే వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా గట్టిగా తీయాలా. ఇది పక్కన పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే వీటిలో ఒక ఉంటాయి చెత్త చెదారాల లాగా, ఇవి అయితే తీసేసుకోవాలా. ఇరువైపులు ఉంటాయి, తీసేయాలా. తీసుకుంటా కడుక్కుంటా ఉండాలి ఫ్రెండ్స్. నీళ్ళు పక్కనే ఉండాలా. మాకైతే పక్కన ఒక తొట్టే ఉన్నది.
తెలుసు కదా, మనం ఎప్పుడు వచ్చే ప్లేస్ కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, మన కలేజ్ అయితే ఇంతవరకు తగ్గేదే లేదంటే పారుతూనే ఉంది. మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం.
ఈ విధంగా అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ మొరుము పెద్దగా ఉంటే గిట్ట కూడా తనీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా మనకు మొరుము చిన్నదిగా ఉన్నది కాబట్టి తనీ చేయకుండా ఈ టైప్లో వేసుకోవాలి ఫ్రెండ్స్.
చూసారు కదా, అన్ని ఏ విధంగా అయితే చేసేసుకున్నామంటే ఇంక మనం అనుకున్న ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. మన సాయి అయితే అదే పనిలో అయితే ఉన్నాడు, దాని నుంచి కష్టపడతా ఉన్నాడు, తీస్తా ఉన్నాడు.
అదేవిధంగా చిప్పలో కొవ్వు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కొవ్వు కూడా మనకు ప్రోటీన్స్ మంచిది. ఆ కొవ్వుని నీట్గా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. అది పెద్ద వాటిలో అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. దీని వరకు వేసుకుంటాం ఫ్రెండ్స్.
ఇదైతే కొవ్వు అనమాట. ఇది కాస్త ప్రోటీన్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటది. మనం అందుకైతే తీసుకున్నాము. ఇది కాస్త పెద్దది కాబట్టి ఇట్లా ఎక్కువగా ఉన్నాయి, అందుకని కొంచెం తీసుకొని వాటిని వేసుకొని ఇంకా తింటే మన కథ వేరు. కొర పార్ట్స్ అన్ని వేస్ట్ అనమాట, ఇవన్నీ వేస్టేజ్ అనమాట. అది మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది ఈ గిట్లు లోపల ఉన్న ఐటమ్స్ మాత్రమే. అవే సముద్ర ఎండ్రకాయలు అయితే అన్ని పనికి వస్తాయి, ఏవైనా వాడుకోవచ్చు. చూసారు కదా, మన వాళ్ళు అదే పనిలో ఉన్నారు. సాయి ఎలా ఉంది సాయి? సింపుల్ గా ఉందా వలవడం? ఓకే, మనోడికి అయితే పర్వాలేదు అంటున్నాడు. చూస్తున్నారు కదా, మనం వచ్చే యథా ప్లేస్ కి అయితే వచ్చేసాం కలీజ్కి.
మనం అయితే మాస్టర్ని అయితే తీసుకుని వచ్చేసాం. మాస్టర్ చేసే విధానం అయితే మనం చూద్దాం. ఎండ్రకాయల కర్రీ. ముందుగా నూనె, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అందులో టమోటాలు, కల్లుప్పు, అందులోకైతే మనం అల్లు వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. తగినంత వేసుకుందాం, ఎక్కువ కూడా వద్దు. కూరకు సరిపడా అల్లు వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ధనియాల పొడి, అందులో పసుపు పొడి, మన స్పైసీ కోసం గుంటూరు కారం. సాయిగాడైతే ఇబ్బంది పడతా ఉన్నాడు పొగకి, కళ్ళల్లో నీళ్ళు వచ్చేయండి, ఏడు చేస్తున్నాడు పక్క. ఏం కాదులే సాయి, మన సబ్స్క్రైబర్లు నిన్ను చూసాక ఒక సబ్స్క్రైబ్ అయినా కొడతారు.
చికెన్ పొడి అదేవిధంగా ఒకరంతా మనకు చికెన్ చికెన్ లాగా ఉన్నట్టుగా
అందులో కానీ చికెన్ మసాలా, చికెన్ పొడి, ఈ మసాలాలు వేసుకుని బాగా కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్.
కొంచెం.
కూరకు తగ్గట్టుగా మసాలాలన్నీ వేసుకుంటే తక్కని సరిపోద్ది అంతే. ఇందులోకి మనం కొద్దిగా వాటర్ పోసుకుందాం. మసాలా అయితే బాగా ఉడికిపోయింది. అందులోకి అయితే మనం పట్టుకుని వచ్చిన ఎండ్రకాయలు అయితే ఇందులో వేసుకుందాం. కూర అయితే బాగా ఉడికిపోయేటట్టు చూసుకోవాలి. దానికైతే మనం ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. వెరైటీగా ఉంది కదా, అంతే మేము. ఫ్రెండ్స్ చూసారా, కూర అయితే కొత్త కొత్త మనం ఉడికిపోతుంది. ఇప్పుడు మసాలా ఎలా ఉందో టేస్ట్ అయితే చెప్తాడు.
సూపర్ ఫ్రెండ్స్,
అన్నీ అయితే కతక్కని సరిపోయినాయి అయితే అంటున్నాడు. ఇంక నేను లేదు, ఇంకా సేపు ఉడికితే చాలు, కూర అయితే వేరే లెవెల్లో అదుర్స్ అయిపోద్ది.
ఎండ్రకాయ కాబట్టి మనకు కొంచెం బాగా ఉడికితే మంచిది. అంటే చేప ఇట్లా చికెన్ అయితే కొంచెం మెత్తగా ఉంటాయి కాబట్టి అయ్యే ఇబ్బంది ఉండదు. అందుకు ఒక మీడియంలో ఉడికితే చాలు అయ్యి. ఇదేంటంటే బాగా ఉడకాల, బాగా ఉడికితే మనకు ఎండ్రకాయ మరు అనేది ఉడకతది, గిట్ట ఉడకతది, తినడానికి టేస్టీగా కూడా ఉంటాయి.
అందుకైతే మనం కాసేపు అయితే ఉడకబెట్టేసుకుందాం. ఎండ్రకాయ ముక్కనైతే టేస్ట్ చేస్తా అన్నాడు.
చేద్దాం.
తినేది వచ్చా?
నవ్విలి నవ్విలి తినేయడమే, మళ్ళీ వచ్చేయింది.
చూడు ముందు.
సూపర్. కారం పీక్స్కి వెళ్తుంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఏమైనా కాలు వెంట్రకాయలు, కాలు వెంట్రకాయలు.
కూర బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర అయితే వేసుకోవాలి. అప్పుడైతే ఇంకా బాగా టేస్ట్ అనేది వస్తుంది. చూడడానికి చాలా వింతగా ఉండొచ్చు, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది అంతే. అలా చేస్తాం మేమైతే. ఈసారి లాగైతే ఇస్త్రాకైతే దొరకలేదు. సో మేమైతే వీటిని కొనుక్కొని వచ్చి మరి విధంగా తింటున్నాం.
పర్లేదులే, ఈసారికి మేము ఒక 10 చెట్ల వరకు వేసేస్తున్నాము అరటి చెట్లు అయితే. అవి రావడానికి ఇంకొక 1 మంత్ ఏమో పట్టచ్చు. ఈ లోపల అయితే వచ్చేస్తాయి. ఏమది
ఖచ్చితంగా
మన కర్రీ అయితే రెడీగా ఉంది. కమాన్.
దాన్ని సర్ది.
మొత్తానికైతే అయిపోయింది. ఎండ్రకాయల గ్రేవీ అయితే పూర్తి అయిపోయింది. దీని అయితే టేస్ట్ అయితే చేద్దాం. దీనికి పడ్డ శ్రమ అయితే మేము అంతా ఇంత కాదు. రానా బా, దీన్ని కలిపెట్టడానికి నాకు టైం అయిపోయింది.
పర్లేదు.
ఎలా ఉందా?
బాగానే వచ్చింది ఫ్రెండ్స్.
అన్నం బాగా కాలిపోతుందా?
ఓకే ఫ్రెండ్స్, వేడిగా ఉన్నది అన్నం సెగలు కమ్ముతుంది. దీనివల్ల తినలేకపోతున్నాం, కానీ ఎట్టైనా నిదానంగా చేస్తాము. టేస్ట్ అయితే చెప్తాం మీకు. ఫ్రెండ్స్, నేను ఎప్పుడూ తినలేదు ఈ విధంగా ఇంత ఇట్లా గ్రేవీ. అసలు ఇది నేనేనా చేసిందే అనిపిస్తుంది నాకు. నేను చేసిన వాటిల్లోకి ఇది ఒక బాగా వచ్చింది అన్నట్టుగా నాకు అనిపిస్తుంది.
బాగా వచ్చింది అంటే కతక్కనైతే సరిపోయింది. టేస్ట్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఇలా చేసుకోవడం అయితే మేము ఇదే ఫస్ట్ టైం. సో మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గౌ నా పక్కన ఒక హౌలే.
ఈడు చూడండి మొత్తం లేపేశాడు.
నేనేం వేసుకోలేదు, ఒక్కరు చూడండి అసలు అన్నీ వేసుకోలేదు.
నా చూడండి, నేను ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు. ఈడు మొత్తం జుర్రేస మూల కూడా పెట్టేసాడు.
అంటే టేస్ట్ ఎవరో బాగుంది, అందుకే ఎక్కువగా తింటున్నా. నిజంగా బాగుంది.
మన వాళ్ళు చూడండి అటు పక్క వాళ్ళు మళ్ళీ వేస్తున్నారు, లేరు. ఫ్రెండ్స్ చూసారు,
అక్కడ ఉన్న గ్రేవీని మొత్తాన్ని ఫినిష్ చేసేసినారు.
ఇక్కడ మాకు లొకేషన్ అయితే చాలా సూపర్గా ఉంటది, అందుకే మేము ఇక్కడికే వచ్చి వంటలు చేసుకుంటా ఉంటాం.
వేడి వేడి అన్నంలో వేడి వేడిగా గ్రేవీ వేసుకొని ఇలా దీన్ని తింటుంటే అదుర్స్. ఈ ఎండకాయలు అయితే మనకి ఈ సీజన్లోనే బాగా దొరుకుతాయి. నేనైతే ఫస్ట్ టైం తిన్నాం, ఇది మాత్రం ప్రామిస్.
నేను కూడా ఇదే ఫస్ట్ టైం తిన్నాం. సో ఫస్ట్ టైం చేసుకున్నా కర్రీ అయితే అదిరిపోయింది.
సూపర్గా ఉంది.